బూరు, జాంగ్రీ, మంచినీళ్ళు, ఫలం. అరటిపండు ఎట్టడం మర్చిపోయారు, గుర్తుందా అరటిపండు?
ఏంటి అరటిపండు ఎక్కడ పెట్టలేదని చూస్తున్నారు? అయితే వీడియో ఫుల్గా చూసేయండి. ఇదిగోండి మా ఇంటి పక్కన ఒక పెళ్లి జరుగుతుంది. ఈ సమ్మర్లో ఎంత ఎండలో పెళ్ళికి వెళ్ళాలండి. అయితే ఆ పెళ్ళిలో చూడండి, ఆ పెళ్లి వీడియో క్యాప్చర్ చేయాలని తీస్తున్నాను. అయితే పూర్తిగా చూసేయండి. Welcome back to my channel Amee Wonders. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు. చూడండి ఎంత ఎండ చూడండి, పైన సూర్యుడు ఎలాగ బగ బగ బగమంటూ మండుతున్నాడు. టైం 11 అవుతుంది.
వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని.
11 ఆ టైంకి మేము పెళ్ళికి వెళ్తున్నాం. ఈ సమ్మర్లో పెళ్ళిళ్ళు ఏంటో నాకు అర్థమవుతుంది.
అంతేకాదు, బైబిల్లో మరి యొక్క వాక్య భాగంలో
ఈ
ఈ సమ్మర్కి
కనబడుతుంది
సమ్మర్
మా పెళ్ళి
భార్య.
సీజన్లో ఎక్కువ మ్యారేజెస్ జరుగుతాయండి. ఇదిగో పెళ్ళికి వచ్చేసాము. అదే లాస్ట్ ముహూర్తం అంటే అండి ఈ సమ్మర్ సీజన్లోని. ఇదే ఈ రోజుతో లాస్ట్ అంట పెళ్ళిళ్ళు అయిపోవడం. తర్వాత మళ్ళీ ఒక 3 మంత్స్ ఆషాఢం అయిపోయాక జరుగుతాయేమో. చూడండి, వచ్చినప్పుడే స్టార్టింగ్ ఏం నా ఫ్రెండ్ మూడేసేసింది. తెగ చెమటలు కారిపోతున్నాయి అందరికీ, చెమటలు పట్టించేస్తున్నాయి ఇంత ఎండకి, ఇంత వేడిమికి. చూడండి, మెయిన్ పెళ్ళి అంటే పిల్లల హడావుడి ఎక్కువ ఉంటుంది. ఆ పిల్లలు ఎందుకు తిరుగుతారు ఎందుకు తిరుగుతారు అనుకుంటాం కదా, వాళ్ళకి ఎంత సరదా ఉంటుంది. పాపం ఈ సమ్మర్కి పిల్లలు కూడా అలసిపోయి ఒక మూల నుంచి ఉండిపోయారు చూడండి. అయ్యో పాపం, పెళ్ళి అంటే తెగ చకచకమని తిరుగుతూ పరిగెడుతూ ఆడుకుంటూ ఉంటారు.
ఇలా పట్టుకోమ్మ, ఇలా నెమ్మదిగా లాగేకే.
ఈ సమ్మర్ వల్ల అందరూ ఇంట్లోనే ఉండిపోయారు చాలామంది.
రైట్, చప్పలు కొట్టండి దయచేసి, గట్టిగా చప్పలు కొడదాం, మనస్ఫూర్తి చప్పలు కొట్టండి అరా.
పెళ్ళి కొడుకు చూడండి, ఎప్పుడు పెళ్ళి అయిపోద్దా, ఎప్పుడు త్వరగా స్టే దిగిపోయి ఫ్యాన్ వేసుకుని లోపల ఉండొచ్చా అన్నట్టు చూస్తున్నాడు చూడండి. అయ్యయ్యో ఎంత కష్టం వచ్చింది ఈ సమ్మర్కి, ఏంటో ఈ పెళ్ళిళ్ళు నాకు అర్థం అవ్వదు.
ఒక పని చేయాలి,
చూడండి, పాస్టర్ గారు మధ్య మధ్యలో కామెడీ చేస్తూ ఉన్నారు.
ఒక పని దగ్గర పెట్టి సమానంగా.
పిల్లలు నాకు అన్నీ కామన్గా ఉంటాయి, కామెడీ ఉంటుంది, ఫన్నీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా.
నువ్వు మైక్ దగ్గర ఎట్టట్లేదు, అమ్మాయికి చూస్తున్నావు. వివాహ సంబంధమైన ప్రేమకు గుర్తుగా ఈ బంగారు సూత్రమును అంగీకరించుము.
అయితే ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే సమ్మర్లో జరిగే పెళ్ళిళ్ళకి నేను వెళ్ళలేదు. ఈ సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే నేను మ్యారేజ్కి వెళ్ళడం. మా పక్క మేము ఉండే స్ట్రీట్లోనే, అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళోనే మేము ఉండే స్ట్రీట్లో పక్కింటి వాళ్ళ పెళ్ళికి వెళ్ళాము.
వివాహ సంబంధమైన నానా ఆదిత్య, ఆ దండేస్తున్నప్పుడు కొంచెం ఇలా మెడ ఉంచాలి, అప్పుడు ఎదురు, అప్పుడు ఎదురు.
ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్క భాష చెప్పనండి. మేము పెళ్ళికి వచ్చాం, ఎప్పుడు అయిపోద్దా, భోజనం ఎప్పుడు చేద్దామా అని మా ఆలోచన.
రెడీ, ఓకేనా?
ఆడ పెళ్ళి కొడుకు సేమ్, పెళ్ళి కూతురు సేమ్.
రెడీ.
ఆ పాస్టర్ గారు ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చా అని ఆయన.
ఒకటి, టూ, ఒక మాట మీరు నా తెలియకూడదని మీరు అన్న చేపత్తారు పర్లేదు.
ఈ కెమెరామ్యాన్లు అయితే ఎప్పుడు ఫోటో మంచిగా క్యాప్చర్ చేద్దామా అన్నట్టు చూస్తాను. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా క్యాప్చర్ చేయకపోతే తిరిగి అనేది మనమే, సరిగ్గా తీయలేదా ఫోటోగ్రాఫర్ అంటాం.
పోటీ అంటే పోటీయే. ఇగో ఎవరు నువ్వు చాలా పెళ్ళిళ్ళు కనుసై చేసేసేయమంటున్నారు, అలా కుదరదు.
సో ఆ ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు బాగా తీయాలి, ఏ వీడియో పెట్టుకుని ఫొటోస్ పెట్టుకుంటే ఏది మంచిగా వస్తుంది ఫోటో అన్నట్టు వాళ్ళు చూస్తున్నారు.
పోటీ అంటే పోటీ, ఓకేనా? రెడీ. ఒకటి, టూ,
ఒక పక్కన ఆర్కెస్ట్రా వాళ్ళు ఎప్పుడు వదిలితే పాట పాడదామని వాళ్ళు చూస్తారు. ఒక పక్కన సౌండ్ సిస్టమ్ వాళ్ళు సరిగ్గా లేకపోతే వాళ్ళని తిడతారు.
అలాగే సై వద్దన్నాను కదా మరి. ఒకటి, టూ, త్రీ.
వీళ్ళు ఎంత సమ్మర్లో, ఈ సమ్మర్లోనే వాళ్ళకి పెళ్ళిళ్ళ సీజన్కి ఎక్కువ ఏంటంటే గిట్టుబాటు అవుతుంది.
పోలే పోలే, ఎవరొకరు అయ్యింది, రెండోది ఇస్తలేదు, పోలే.
తర్వాత మరి కొన్ని కొన్ని స్లో స్లోగా ఉంటాయి. అయినా సమ్మర్కి తప్పకుండా వస్తారు. వీళ్ళు చూడండి పోటీ పోటీగా దండలు వేసుకుంటున్నారు.
ఆహా, ఇద్దరు సమానం చేసుకుంటారటండి.
ఒకప్పుడు పెళ్ళిళ్ళలోని ఫొటోస్ అంత పెద్దగా ఉండే ఎవరు ప్రయారిటీ ఇచ్చేవారు కాదు.
అమ్మ సిగ్గువల్ల ఫొటోస్ తీసుకోండి.
ఇప్పుడు ఫోటోల కోసమే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నట్టు ఉంది.
మిగతా వారు గమనించి ఆ భోజన కార్యక్రమాల్లో మీరు పాల్గొవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఇదివరకు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఫొటోస్ తీసుకునేవారు, ఇప్పుడు ఫోటోల కోసమే పెళ్ళిళ్ళు అన్నట్టు దండ వేసినట్టు పోజు, తాళి కట్టినట్టు పోజు అలా చేస్తున్నారు. ఈలోపు మాకు చిరాకు వచ్చి మేము ఇలా తీసుకుంటున్నాం మేకప్. ఈలోపు పెళ్లి కూతురు తరపు వాళ్ళు అందరూ వచ్చారండి. ఈలోపు పెళ్ళి అయిపోయింది, మేము భోజనాలు రెడీ అయిపోతే ఇక్కడ ఫ్యాన్ ఉందండి. వెంటనే ఫ్యాన్ దగ్గరికి వచ్చేసాను.
ఎంత చల్లగా ఉందో గాలి. అయితే ఈలోపు భోజనాలు ఏంటి, పంక్తి భోజనం పెడుతున్నారు ఈరోజు. ఈ మధ్య ఎక్కువ భోజనాల్లో పంక్తి భోజనాలు లేవు, ఎక్కువ బఫే భోజనాలే జరుగుతున్నాయి. అక్కడక్కడ అక్కడక్కడ పంక్తి భోజనాలు పెడుతున్నారు. అయితే ఫస్ట్ లైన్లోనే మనం వచ్చేసాం. ఇలా పెళ్ళి అవగానే ఇలా భోజనానికి వచ్చేసాం. ఏదో పెళ్ళి అంటే భోజనం భోజనం అనుకుంటే ఈ Summerలో జరిగే పెళ్ళిళ్ళలో ఇంకొక టఫెస్ట్ జాబ్ ఏంటో చెప్పండి, ఈ భోజనం చేయడం అండి. కడుపు నిండా వాటర్ ఉంటాయి, ఇంక ఈ భోజనం ఏం తినాలనిపిస్తుంది. అయినా ఏదో అలా అలా పై పైన మామ అనిపించేసాం భోజనాన్ని. పెళ్ళిలో భోంచేసేటప్పుడు స్పీడ్ స్పీడ్గా తింటాం, కెమెరామెన్ రాగానే ఆగిపోయి ఫోజ్ ఇస్తాం, కానిచ్చేసాం. ఒక పక్కన మాకు అది లేదు వీళ్ళు లేదు అని చిన్న చిన్న గొడవలు పెళ్ళిళ్ళ కామన్ కదండి. పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వడ్డింపు వాళ్ళు సరిగ్గా లేరు, వాళ్ళని అనలేము, ఎందుకంటే వాళ్ళకే తెలియదు ఇది కొత్తగా వడ్డించినట్టు వడ్డిస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రాదు. ఇదిగో అలా నా భోజనం అయిపోయింది. కూలింగ్ వాటర్ ఇచ్చారు, చకచకంగా కూలింగ్ వాటర్ తాగేసారు, బూరేసారు, జాంగ్రీ వేసారు, తినేసామండి. చికెను మటను పలావ్ అన్నీ వేసారు. ఇదిగో అయిపోయింది. ఇప్పుడు చదివింపుల కార్యక్రమం అండి. మధ్య ఫేమస్ అయిపోతుంది చదివింపుల కార్యక్రమం. పెళ్ళిళ్ళలో చివరిది ఇదే సెగ్మెంట్. చదివింపుల కార్యక్రమం కూడా అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. ఇదిగో ఎండలో వెళ్ళాము, ఎండలో తిరిగి వస్తున్నాము ఇప్పుడు కరెక్ట్. బాయ్.
బిర్యానీ తిన్నది ఎంత గ్లాసులు నీళ్ళు మాత్రం గ్లాసులు గ్లాసులు తాగేశాను.
ఏమేం పెట్టారు అక్కడ?
బూరి, జిలాబీ.
జిలాబీ కాదు జిలేబీ, జిలేబీ కాదు అది జాంగ్రీ, అదిగో జాంగ్రీ.
జాంగ్రీ, జాంగ్రీ,
బూరు, బూరే కాదు బూరు, జాంగ్రీ, మంచినీళ్ళు, ఫలం.
బూరు.
అరటిపండు ఎట్టడం మర్చిపోయారు, గుర్తుందా? అరటిపండు ఎవరికి గుర్తులేదు. అరటిపండు చీప్ అయిపోయింది అందరికి.
ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళ దగ్గర.